దేవాని ఇంట్లోంచి గెంటేసిన విషయం తెలిసిందే. దేవ వాళ్ళ నాన్న ఒక టీచర్. టీచర్ అంటే స్కూల్లో పిల్లల్ని చాలా క్రమశిక్షణగా పెడతారు. అటువంటి ఇంట్లో పిల్లలు ఎంత క్రమశిక్షణగా ఉండాలి, కానీ దేవ అలా ఉండడు. అందుకనే అతని పద్ధతులు నచ్చక తరిమేసి ఉంటాడనమాట. అయితే ఇప్పుడు ప్రతి ఒక్కరు ఫోన్లు చేసి వాళ్ళ అన్నయ్యకి వాళ్ళ వదినలకి ఫోన్ చేసి మీ దేవ ఒక అమ్మాయి మెడలో తాళి కట్టాడంట కదా అని ఫోన్ల మీద ఫోన్లు వస్తూ ఉంటాయన్నమాట. ఇక ఏకంగా పోలీసులు కూడా ఇంటికి వస్తారు. నీ కొడుకు ఇంట్లో ఉన్నాడా అంటూ అమర్యాదగా మాట్లాడతారనమాట. అయితే వాళ్ళ అన్నయ్య ఉండి మా తమ్ముడు పద్ధతులు నచ్చక మా నాన్న ఎప్పుడో తరిమేశాడు అని చెప్పడంతో, మీరు చాలా గొప్ప వాళ్ళండి, మర్యాదస్తుల కుటుంబం మీది, మీ కొడుకు ఇక్కడ కానీ ఉంటే మేము వేరే రాగా రకంగా మాట్లాడాల్సి ఉంటుంది, కానీ మీకు మర్యాద ఇచ్చి వెళ్ళిపోతున్నాము, వాడు ఎక్కడున్నా కూడా చెప్పండి అంటే చెప్పేస్తారు అడ్రస్. మరోవైపు మిథున పరిస్థితి ఎలా తయారవుతుందంటే మిథున కళ్ళ ముందే అనరాని మాటలు అనుకుంటూ ఉంటారనమాట. ఇప్పుడు మిథునకి ఒక సంబంధం కుదిరింది కదా, ఆ పెళ్ళి కొడుకు వాళ్ళ అమ్మ ఆదిత్య వాళ్ళ అమ్మ ఈ సంబంధం నాకు వద్దన్నయ్య, పెళ్ళి జరగదని చెప్పేస్తుంది. ఇంకా మిథున వాళ్ళ అమ్మ బోర్ బోర్ నేడుస్తూ బతిలాడుకుంటుంది అనమాట ఆమెని, ప్లీజ్ వదిన కొంచెం పెద్ద మనసుతో ఆలోచించండి అన్నట్టుగా. అయితే ఇంక వాళ్ళ మాటలు తట్టుకోలేని మిథున వెళ్ళి లోపలికి వెళ్ళి ఏడుస్తుంటుందన్నమాట. అంటే పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే ఆ తాళిని తీసేస్తే కానీ పెళ్ళి చేయకూడదు అన్నట్టు చెప్తారనమాట. మరోవైపు మన హీరో చక్కగా ఆ అమ్మాయి మెడలో తాళి కట్టేసి ఆ అమ్మాయిని అంత ఇబ్బంది పాలు చేసేసి హ్యాపీగా పుష్ప సాంగ్స్ పెట్టుకొని డ్యాన్సులు వేసుకొని తాగేసి ఒక కునికేస్తాడనమాట. ఇంతలో పోలీసులు వస్తారు. ఈ పోలీసులు వచ్చేది మామూలే కదా అన్నట్టు అనుకుంటాడు, విషయం తెలీదు. ఆయన ఒక అమ్మాయి మెడలో తాళి కట్టాడు దానివల్ల వచ్చారన్న విషయం తెలుసుకోకుండా వస్తుంటారు కదా అన్నట్టు అనుకొని ఇంకా జరిగింది తెలుసుకొని ఇంకా వెళ్తాడనమాట. స్టేషన్ కొట్టు పిచ్చ పిచ్చ కొట్టేస్తారు. అందులో ఒక న్యాయమూర్తి కూతురు ఇలా చేశాడు, అందులో పవిత్రమైన గుడిలో అని, అందులోనూ నాలుగు రోజులు పెళ్లి పెట్టుకున్న అమ్మాయి మెడలో తాళి కట్టాడని ఇక పోలీసులు వాళ్ళ లాఠీలకి పని చెప్తారనమాట. దేవ అయితే జైల్లో ఉంటాడు, మిథున అయితే ఇంట్లో కూర్చొని ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది.